కాదేది కవితకు అనర్హమన్నారు కవి. అదే రీతిలో కాదేది రాజకీయానికి అనర్హమంటున్నారు మన నేతలు. అవును, అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సమయం దగ్గర పడుతోంది. ఇలాంటి వేళ రామయ్య చుట్టూ రాజకీయాలు మొదలయ్యాయి. ఈ మొత్తం కార్యక్రమాన్ని బీజేపీ తనకు అనుకూలంగా మలుచుకుంటోందని ఆరోపిస్తున్నారు పలువురు ప్రతిపక్ష నేతలు. అంతేకాదు, తాము వచ్చేది లేదంటూ తేల్చి చెబుతున్నారు. ఇలాంటి వేళ అసలు ఎందుకు ఈ పరిస్థితి, లోపం ఎక్కడుంది? దీనిపైనే ఇప్పుడు చర్చ.
ayodhya రామ మందిర నిర్మాణం కోట్లాది మంది భారతీయుల కల. అసలు రాముడంటేనే భారతీయుల ఆచార వ్యవహారాలు, సెంటిమెంట్లతో ముడిపడిన దేవుడు. ఎన్నో ఏళ్లుగా ayodhyaలో రామ మందిరం నిర్మించాలని, అందులో తమ దేవుడు రామయ్యను ఆ రెండు కళ్లారా చూడాలని కోట్లాది మంది భారతీయులు కలలు కన్నారు. సరిగ్గా ఇన్నాళ్లకు ఆ సమయం వచ్చేసింది. ఈ నెల ఇరవై రెండున ayodhya రామాలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించనున్నారు. ప్రధాని మోదీ స్వయంగా ఆ శ్రీరాముడి విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకురానున్నారు. అలాంటి మహత్తర క్షణాల కోసం యావత్ భారతమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు అంతా ఎదురుచూస్తున్నారు. అందుకే ప్రపంచంలోని పలుచోట్ల ఈ మహత్తర ఘట్టాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఇంతటి కీలకమైన కార్యక్రమం చుట్టూ, ఇంకా చెప్పాలంటే ఆ అయోధ్య రామయ్య చుట్టూ రాజకీయాలు జోరుగా సాగుతున్నాయి. ఈ క్రెడిట్ అంతా పైకి చెప్పకపోయినా తమదే అంటున్నారు కమలనాథులు. ఇంకా చెప్పాలంటే రానున్న ఎన్నికల కోసం బీజేపీ ప్రచార అస్త్రంగా, అంశంగా ఈ అయోధ్య రామ మందిర నిర్మాణ అంశం మారుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంతవరకు బాగానే ఉన్న రామ మందిర ట్రస్టు, విహెచ్పి నేతలు కలిసి దేశవ్యాప్తంగా ఉన్న పలువురు ప్రముఖులకు ఆహ్వానాలు పంపుతున్నారు. ఈ క్రమంలోనే వివాదాలు తలెత్తుతున్నాయి. ఈ కోవలోనే తాను విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కాబోవడం లేదన్నారు పూరి శంకరాచార్య స్వామి నిశ్చలానంద. వాస్తవానికి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం విధి ప్రకారం జరగాలని, కానీ ప్రస్తుతం అలా జరగడం లేదన్నారాయన. తన మఠం పరిధి ప్రయాగ వరకు ఉన్నా ఒక్కరు కూడా తమ సలహాలు సూచనలు కోరలేదని చెప్పుకొచ్చారు.
అంతేకాదు, అసలు రామమందిర నిర్మాణం కోసం కృషి చేసిన బీజేపీ కురువృద్ధులు అద్వానీ, మురళీ మనోహర్ జోషి వంటి వారికి ఆహ్వానం అందిస్తూ చెప్పిన విషయాలు ఇబ్బందికరంగా ఉన్నాయన్న ప్రచారం సాగుతోంది. పెద్ద వయసు కారణంగా అద్వానీ, జోషి లాంటి వారిని వయసు రీత్యా కార్యక్రమానికి రావద్దని చెప్పామంటూ ఆహ్వానించి వాళ్ళు చెప్పడం విమర్శలకు దారితీసింది. అదే సమయంలో అద్వానీ, జోషి సమకాలికులు అయిన దేవేగౌడ లాంటి వారిని ఆహ్వానిస్తూ వారిని వద్దని చెప్పకపోవడం మరింత వివాదమైంది. ద్వంద్వ నీతికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిందన్న విమర్శలు తలెత్తాయి. చివరకు విహెచ్పి వాళ్ళు జోక్యం చేసుకొని సర్ది చెప్పుకోవాల్సిన పరిస్థితులు రావడానికి కారణం ఏంటి? తెర వెనుక ఏం జరిగిందన్నది అందర్నీ ఆలోచించేలా చేసింది. మరోవైపు రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దూరంగా ఉండాలని నిర్ణయించింది కాంగ్రెస్ పార్టీ. కేవలం రానున్న లోక్సభ ఎన్నికల్లో లబ్ధి కోసమే బీజేపీ రామ మందిరాన్ని రాజకీయ ప్రాజెక్టుగా మార్చిందని విమర్శించారు హస్తం పార్టీ నేతలు. అందుకే ఆలయాన్ని హడావిడిగా ప్రారంభిస్తున్నారని ఆరోపించారు.
और घटती रही, पर रात दिन मोदी जी कभी समंदर में वहां पर जाके या स्विमिंग करने का दिखाते हैं फोटो सेशन, कभी केरला में निकाल लेते हैं, नए नए वस्त्र पहन के हर जगह से फोटो रोज आप तो देखते रहे होंगे। लेकिन ये महापुरुष मणिपुर क्यों नहीं गए, जहां लोग मर रहे हैं, जहां महिलाओं को रेप किया जा रहा है, जहां लोग ठंडी में मर रहे हैं, वहां उनकी हाल चाल पूछने के लिए वो जा रहे नहीं। क्यों? क्या वो देश का हिस्सा नहीं है? आप लक्षद्वीप में जाके पानी में ठहरते हो, क्या आप मणिपुर जाकर लोगों को समझा नहीं सकते?
అయితే కాంగ్రెస్ నిర్ణయంపై విమర్శలు గుప్పిస్తున్నారు బీజేపీ నేతలు. రాముని అస్తిత్వాన్ని నిరాకరిస్తున్నామంటూ గతంలో కాంగ్రెస్ పార్టీ సుప్రీంలో అఫిడవిట్ దాఖలు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు కమలనాథులు. అసలు రామమందిర నిర్మాణం బీజేపీ కార్యక్రమం కాదని, రాముడు అందరికీ దేవుడంటూ చెప్పుకొచ్చారు ఎంపీ బండి సంజయ్. ఒకవైపు లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ చేపట్టిన ఈ కార్యక్రమం ఇప్పుడు రాజకీయంగా పలు విమర్శలకు, వివాదాలకు కారణంగా మారుతోంది. మరి ఇదంతా ఎవరికి వరంగా మారుతుంది, ఇంకెవరికి శాపంగా మిగులుతుంది అన్నది ఎన్నికల ఫలితాలతో తేలనుంది.